యేసుక్రీస్తు వారు ఉన్నారు కదండి. మళ్ళీ యేసుక్రీస్తు వారు
ఎవరిని చంపలే, ఎక్కువ యుద్ధం కూడా యుద్ధం కూడా చేయలేదని చెప్పేసి బైబిల్ చదివినటువంటి వ్యక్తులు లేకపోతే ఏ క్రైస్తవ క్రైస్తవ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి అంశం.
అయితే ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మత్తయి మరియు లూకా సువార్తలో ఉన్న విషయం ఏంటంటే, యేసు వారు చెప్పారు, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలెను అని యేసుక్రీస్తు చెప్పారు. అంటే నీ దగ్గర కత్తి లేకుంటే కత్తి కొనుక్కో అని ఎందుకు చెప్పారు యేసుక్రీస్తు వారు?
చూసారుగా, కత్తి లేనివాడు నీవు బట్ట నమ్మి కత్తిని కొనుక్కోమని యేసుప్రభు వారు చెప్పారు అని వారు మాట్లాడతారు. అంటే వారు కూడా ఇండైరెక్ట్గా మీరు కత్తులతో యుద్ధానికి వెళ్ళండి అని చెప్పేసి ఆయన ప్రోత్సహిస్తున్నాడని చెప్పేసి ఈయన గారు చెప్పుకొస్తా ఉన్నాడు. వాస్తవానికి ఆ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇది లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచ్చిన వరకు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ రాయబడిన విషయాలు మనం అర్థం చేసుకోవాలి. కత్తి లేనివాడు నీవు నీ బట్ట నమ్మి కత్తిని కొనుక్కోమని చెప్పి యేసుప్రభు వారు స్వయంగా చెప్పాడు. ఈ మాట యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా చెప్పాడు. మనము ఒక వచనం చదివినప్పుడు మన కాంటెక్స్ట్ అర్థం కావాలి. అసలు దానిపైనే ఉంది, దాని క్రిందే ఉంది. ఆ వచనం పైన ప్రభువారు ఏం చెప్పారు, కింద ప్రభువారు ఏం తెలియజేస్తా ఉన్నాడు, ఇది తప్పకుండా తెలుసుకోవాలి. బైబిల్ వాక్యం అనేది గుడ్డుగా చదివేస్తే అర్థం కాదు. విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించబడుతున్నటువంటి దినాలు అవి. ఆయన మనుష్య కుమారుడు అప్పగించబడబోతున్న సంగతి వారికి చెప్పకనే చెప్తూ వస్తున్నారు చాలా దినాలుగా. అయితే ఆయన లాస్ట్ టైం అన్నమాట, అదే చివరి రాత్రికాల సమయం, అదే చివరి టైం. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పస్కా పండుగ దినాన్ని అందరినీ కూర్చోబెట్టి వారికి ప్రభుబలను ఇస్తాడు. తర్వాత ఆయన పరిచర్య చేసి మనుషు కుమారుడు పరిచర్య చేయడానికి వచ్చాడని చెప్పి చెప్పుకొస్తా ఉంటాడు. పేతురుతో మాట్లాడుతూ పేతురు విషయాలు తెలియజేస్తూ, అప్పుడు పేతురు ప్రాణమైన ఇస్తాను కానీ నీ ఇట్టా పని చేయనని చెప్పేసి పేతురు గారు కూడా మాట్లాడేటువంటి వైనంలో నువ్వు ముమ్మారు అబద్ధం ఆడతావు అని చెప్పేసి పేతురుతో మాట్లాడతాడు. అప్పుడు శిష్యులందరితో మాట్లాడుతూ అంటాడు, మిమ్మల్ని పంపినప్పుడు సంచయు జాలియు లేకుండా పంపాను అని సంగతి మీకు తెలుసు కదా అని చెప్పేసి అంటే, ఓ తెలుసు అంటారు వారు. అయితే ఇప్పుడు మీరు సంచి జాలితో పాటు కత్తి లేనటువంటి వాడు బట్ట నమ్మి కత్తిని కొనుక్కోండి అని చెప్పేసి యేసుప్రభు వారు వారికి తెలియజేస్తూ ఉంటారు. ఈ విషయం మీద చాలా మంది సేవకులు రకరకాల అభిప్రాయాలు వారు తెలియజేస్తూ ఉంటారు, రకరకాల ఎక్స్ప్లెనేషన్ వారు ఇస్తూ ఉంటారు. కొందరు ఈ స్పిరిచువల్ వేలో థింకింగ్ చేయాలని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉంటారు. అయితే స్పిరిచువల్ వేలో థింకింగ్ ఏమి కూడా ఏం కాదండి. అక్కడ ఇరవై రెండు అధ్యాయంలో ఆ ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచ్చిన భాగాలు మనం చూస్తున్నప్పుడు అది ఒక ప్రవచనం, ప్రవచనం నెరవేర్పుగానే యేసుక్రీస్తు ప్రభు అడుగులేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. ఏమండి, ఇప్పుడు siraj rehaman గారు చెప్పినట్లుగా ఆయన కత్తిని కొనుక్కోమన్నాడు, అందుకే యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, ఆయన హత్యకు ప్రోత్సహిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు యుద్ధాన్ని ప్రోత్సహించేవాడైతే పేతురు వరలో ఉన్నట్టు కత్తి తీసి ఆయన యొక్క చెవిని తగినరికమైన మనం తెలుసు కదా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు గారిని ఏమి ప్రోత్సహించడు, ఎంకరేజ్ చేయడే. సబాస్ పేతురు మంచి పని చేసావు, సూపరు డూపర్ అని చెప్పేసి పేతురు గారిని అప్రిషియేట్ చేయడే. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారు, పేతురు కత్తి పట్టిన వాడు కత్తితో చేస్తాడని చెప్పేసి గద్దిస్తాడు కూడా. సో యేసుక్రీస్తు యొక్క ఆంతర్యం మీకు అర్థం కాదు. మీకు మీరు ఎప్పుడు చూసినా బురదలే ప్రయత్నం పొందుకుంటారు తప్ప ఆయన వేసే ప్రతి స్టెప్ కూడా ప్రవచనం నెరవేర్పుగా వేస్తున్న సంగతి మీకు అర్థం కాదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆ మాట చెప్పిన తర్వాత అందులో ఒక ఆయన మాట చెప్పిన తర్వాత అందులో ఒక ఆయన అంటాడు, ప్రభువా ఇక్కడ రెండు కత్తులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడతాడు, చాలును అంటాడు. ఇప్పుడు యేసును పట్టుకోవడానికి చాలా మంది వచ్చారు, వారందరినీ చంపడానికి రెండు కత్తులు ఏం సరిపోతాయండి? మనం మాట్లాడుకుంటే ఆ రెండు కత్తులు ఏం సరిపోతాయి? వాళ్ళు చాలా గుంపులుగా వచ్చారు కదా. పైగా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువేమో సమాధానకర్తగా ఆయన శాంతం శాంతం అనుకున్నట్టుగా ఆయన వచ్చాడు. ఆయన యుద్ధం చేస్తాడు చెప్పాలంటే ఆయన యుద్ధం చేయకుండా వీళ్ళని ప్రోత్సహించిన వీళ్ళు ముందుకు వెళ్ళగలరా, స్టెప్ వేయగలరా? అంతవరకు వారు చెప్పినటువంటి బోధ ఏంటి? సాత్వికులు ధన్యులు, దీనులు ధన్యులు, ఆ తర్వాత నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఇంకా ఆయన ప్రబోధులు మామూలు కాదే. ఎద్దుడు అనేటువంటి మాటను నరహత్యతో సమానం అని చెప్పి చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు వారు విన్నారు కదా. మరి వారు ఏ విధంగా వారు మీ యుద్ధానికి వెళ్తారండి? ఒకవేళ యుద్ధానికి వెళ్ళినా ఈ రెండు కొత్తులతో యుద్ధానికి ఏ విధంగా వెళ్తారండి? ఈ రెండు కొత్తులతో యుద్ధానికి వెళ్ళాలనుకున్నా మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వస్తేనే మేము వస్తామని చెప్పి అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కదలరు కదా. ఎందుకంటే ఆయన చెప్పాడు ముందు వెళ్ళొద్దు, చేయకూడదు, వ్యర్థమైన మాటే నరహత్యతో సమానం అని కత్తి పట్టుకుని వెళ్తే అది ఇంకా భయానకమైన వాతావరణం కదా. మరి అవి వారికి ఆలోచన రావంటావా? సో యేసుక్రీస్తు ప్రభు ఎందుకని ఆ మాట చెప్పాడు అంటే ప్రవచనం నెరవేర్పు. అందుకని ఒక మాట చెప్తాను, రెండు అధ్యాయం యాభై రెండు వచనంలో చక్కగా ఉండొచ్చు. మీరు బందిపోటు దొంగను పట్టుకోవడానికి వచ్చినట్లు కత్తులతోనూ గుజ్జులతోనూ వచ్చిదిరా అని చెప్పేసి యేసుప్రభు వారు మాట్లాడతారు. అంటే నేను బందిపోటు దొంగని కాదు, నేను ఎవరినో మీకు తెలుసు. వాస్తవం చెప్పాలంటే ఆనాడు కత్తులు అనేవి ఎవరి దగ్గర ఉంటాయంటే రోమా సైనికుల దగ్గర ఉంటాయి. కత్తులు అనేవి రోమా సైనికుల దగ్గర ఉంటాయి. రోమా గవర్నమెంట్లో లైసెన్స్ ఎవరికి ఉందంటే రోమా సైనికులకు మాత్రమే లైసెన్స్ ఉంటుంది. రాజుగారికి ఉంటుంది, సైనికులకు ఉంటుంది, మంత్రులకు ఉంటాయి, అంతే. సో ఇప్పుడు ఈ యొక్క కత్తులు అనేవి రోమా సైనికుల దగ్గర మాత్రమే ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నటువంటి శిష్యుల దగ్గర కత్తులు ఉన్నాయనుకోండి, దేశానికి వ్యతిరేకమైనటువంటి పని చేసినట్టే, రాజుకి వ్యతిరేకమైన పని చేసినట్టే. ఒకవేళ వీరి దగ్గర కత్తులు ఉన్నాయనుకోండి, తప్పునేమవుద్ది? రోమా సైన్యాన్ని అప్పటికే చాలామంది ఆ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పేసి ఇస్కరియోతు లాంటి వాళ్ళు, బరబ్బా లాంటి వాళ్ళు తిరగబడినటువంటి ఆ వైను మనకు తెలుసు. సో అటువంటి తరుణంలో అప్పటికే బరబ్బా జైల్లో కూడా పట్టబడ్డాడు. వీళ్ళు కత్తులతో వెళ్ళి యుద్ధం చేస్తాం, ప్రభుత్వాన్ని కూల్చేస్తాం అంటేనే వారిని జైల్లో పట్టుకుని వెళ్ళిపోయి పడేశారనమాట. మరి ఈ శిష్యుల దగ్గర కత్తులుంటే ఏం చేస్తారంటే వీరిని ప్రోత్సహించింది యేసుక్రీస్తు ప్రభు వారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారిని అరెస్ట్ చేస్తారు. విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ నేరం కనబడట్లే, ఏ పాపం కనబడట్లే, అక్రమం చేయలేదు. కానీ అక్రమం చేయవారిలో ఒకరుగా యేసుక్రీస్తు ప్రభు కనబడాలి. కనబడాలంటే ఆయన శాంతి అని ప్రబోధాలు మంచి మంచి మాటలు చెప్పి అనేకులు మార్చేశాడు. మరి అతనిలో ఏ కోణంలో ఆలోచించినా ఏం కనబడదు. కనబడదు కాబట్టి కనబడాలి, కనబడితేనే అరెస్ట్ చేయాలి, కనబడితేనే రీజన్ ఉంటుంది. సో యేసుక్రీస్తు ప్రభు తనకు తానుగా అప్పగించున్నాడు కాబట్టి తనకు తానుగా సిలువకు అప్పగించుకునేటువంటి ప్రయత్నం కనుక ఆయన అక్రమదారులు ఒకటికి ఎంచబడడం కోసం కత్తులు అనే పదాన్ని ఆయన వాడవలసి వచ్చింది. అందుకని మా దగ్గర ఉండి కత్తులు ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ తదుపరి వారు వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని అరెస్ట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక ప్రాఫెసీ, ప్రవచనం. మన కిందకి మనం ముప్పై ఎనిమిది వచనంలో మనం చదువుకున్నట్లయితే స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం కిందకి ముప్పై ఏడు వచనం చదివినట్లయితే మనకు అర్థమవుతూ ఉంటుంది. అక్రమకారులలో ఒకడగా ఎంచబడెను అన్న మాట కనిపిస్తుంది. ఆ మాట చెప్పిన తరువాత వెంటనే ప్రవచనాన్ని ఎత్తు చూపిస్తాడు పరిశుద్ధాత్ముడు. ఆయన అక్రమకారులలో ఒకడగా ఎంచబడిన అనమాట. చూసారా? అంటే ఇది ఒక ప్రవచనం. ఆయన ఎంచబడే దానికోసము కత్తులనేటువంటి దాన్ని ఆయన ప్రస్తావించాడు. అంటే అవి వాళ్ళ దగ్గర ఉంటే రోమా సైనికులు వస్తారు కాబట్టి ప్రభుత్వ అధికారులు అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కనుక అదాన్ని దాన్ని రీజన్గా చేసుకుంటే బాగుంటుందనే ఆలోచనతో వారికి ఆ యొక్క థాట్ పుట్టించేటువంటి ప్రయత్నంలో, చేసేటువంటి ప్రయత్నంలో యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే తనకు తానుగా అర్పించుకోవడానికి, అప్పగించుకోవడానికి కత్తులను ఆయన ప్రోత్సహించాడు తప్ప కత్తితో చంపేద్దామను లేకపోతే వేసేద్దామని కాదు. ఈ పేతురు నరికేసినప్పుడు, చెవి నరికేసినప్పుడు పేతుర్ని సభాసానలే, కత్తి పట్టుకున్నవాడు కత్తితో చేస్తాడని చెప్పేసి పేతురు గారు చెప్పాడు. ఇదే విషయం. అయితే మనము ఇదే ప్రవచనం యాభై మూడు కీర్తనలో మనం చూడొచ్చు. ఇదే ప్రవచనం యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం పన్నెండు వచనంలో మనం చూస్తాం. ఆయన అక్రమం చేయువారిలో ఒకరిగా ఎంచబడిన మాట కనిపిస్తూ ఉంటది. ఇదే ప్రవచనాన్ని ఈ లూకా సువార్తలో పరిశుద్ధాత్ముడు ప్రస్తావించడం జరిగింది. ఎప్పుడైతే కత్తిలో ప్రస్తావన ఎత్తాడు యేసుక్రీస్తు ప్రభు వారు వెంటనే ఆ అక్రమం చేయువారిలో ఒకరిగా ఎంచబడిన మాటను వాడవలసి వచ్చింది. సో ఇది విషయం. ఏదో స్పిరిచువల్ థింకింగ్ ఏం కాదు, ఇది ఆత్మఖడ్గం లేకపోతే ఇది వాక్యం అని చెప్పడం ఫూలిష్నెస్. సో మనము స్పిరిచువల్ కోణంలో అనువదించుకోవాలని అనువదించుకోవచ్చు, కానీ ఇది యేసుక్రీస్తు ప్రభు వారు ఆధ్యాత్మికంగా మాట్లాడింది కాదు. ప్రవచనాన్ని మరొకసారి జ్ఞాపకం చేయడం కోసం, ప్రవచనాల ప్రకారంగానే ఆయన అప్పగించబడుతున్నాడు సంగతి తెలియడం కోసం ప్రవచన సారంగా మాత్రమే ఇది వాడబడింది. సో ఈ విషయం siraj rehaman గారికి ఏమర్థమవుద్ది? ఇప్పుడు ఎప్పుడు చూసినా బురదల ప్రయత్నం పూనుకొని తన పురాణ గొప్పతనం చెప్పుకోవడానికి పూనుకున్నటువంటి ఈ యొక్క వ్యక్తికి ఈ విషయం ఏమర్థమవుద్ది? ఒకవేళ అర్థమైన చెబుతాడా? చెప్పడు. ఎందుకని? ఆల్రెడీ ఒక మతం నుంచి మార్చబడి తనకి ఆయన కన్వర్ట్ అయ్యాడు. సో అటువంటి వ్యక్తి మరలా మతం నుంచి మరలా క్రిస్టియన్లకు రావాలని కష్టం కదా. అర్థమైన అర్థం అన్నట్టుగానే తను వ్యవహరిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ చాలా మనోడు సంపాదించుకుంటా ఉన్నాడు, చాలా కూడబెట్టుకుంటా ఉన్నాడు. మరి ఎలా సస్టైన్ అవుతున్నాడో ఆయన గారు చెప్పాలి. సో మరి అక్కడి నుంచి రావాలని కష్టం కదా, మొత్తాన్ని పబ్బం గడుపుకుంటున్నాడుగా. మరి సత్యాన్ని గ్రహించి సత్యంలో వచ్చేస్తే ఇబ్బంది కదా. అందువల్ల ఆయన క్రాంతి గారు అడుగుతున్నటువంటి ఆయన ప్రశ్నకు ఇతను చెప్పే వైనం కాస్త విడ్డూరంగా ఉంటా ఉంటది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఏ కోశాన కూడా యుద్ధాన్ని ప్రోత్సహించలేదు. ఆయన ఎప్పుడు కూడా ఆయన యుద్ధం చేయలేదు. ఆయన అర్థం కావాలి, ఆయన సబ్జెక్ట్ అర్థం కావాలి, ఆయన సందర్భాలు అర్థం కావాలి, ఆయన ప్రవచన సారం కూడా మనకు అర్థం కావాలి. అర్థమైతేనే మనం ముందుకు వెళ్తాం, అర్థమైతేనే కాస్త గ్రహింపు వచ్చి సత్యాన్ని తెలుసుకొని వాస్తవాన్ని మనం బయటకు వెల్లడి చేస్తాం. ఈ అర్థం కానటువంటి వారందరూ కూడా మాట్లాడుతుంటారు. క్రాంతి గారు లాంటి వాళ్ళు వింటారు. మనోళ్ళు చెప్తే మనం వింటామా? మనకు అర్థం మనకు తెలుసుగా సత్యం ఏంటో వాస్తవం ఏంటో. మన దగ్గర పప్పులే వాడుకో.